సాధారణ ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో NELLORE జిల్లాకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే పూర్తి స్థాయిలో అభ్యర్థులను ఖరారు చేయడం జరిగింది. నూట ఇరవై ఐదు సంవత్సరాల పైచిలుకు ఉన్నటువంటి మొన్నటిదాకా అధికారం అనుభవించినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ దాదాపు ఈ రాష్ట్రంలో పదిహేడు సంవత్సరాల కాలం పాటు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ అభ్యర్థులను కూడా ప్రకటించుకోలేక, తెలుగుదేశం పార్టీకి అభ్యర్థులు లేక నిన్నటి వరకు ప్రభుత్వాన్ని గురించి మాట్లాడి ఈరోజు ఎన్నికల్లో నిలబెట్టాల్సినటువంటి దుస్థితి తెలుగుదేశం పార్టీకి దాపురించింది. తెలుగుదేశం పార్టీ నిన్నటి వరకు మాట్లాడినటువంటి మాట అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు చెప్పాడు, అలీబాబా నలభై దొంగలు కలిసి రాష్ట్రాన్ని దోచుకున్నారు అనేది. ఆ నలభై దొంగలే ఈరోజు చంద్రబాబు నాయుడికి గతయ్యారు తప్ప నీకు వ్యతిరేకంగా ఉన్నన్ని రోజులు దొంగలుగా కనపడ్డటువంటి వ్యక్తులు ఈరోజు నీ పార్టీలో చేరిన తర్వాతనే వాళ్ళు దొరలుగా మారిపోయారా, నిన్ను చేయదలికి ఏమన్నా పునీతులైపోయారా? సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. జిల్లాకి సంబంధించి ఇప్పటికీ విడతల విడతలుగా చేసిన కావలి నియోజకవర్గానికి కాంగ్రెస్ అభ్యర్థి లేడు, ఆత్మకూరు నియోజకవర్గానికి కాంగ్రెస్ అభ్యర్థిని ప్రకటించలేదు. తెలుగుదేశం పార్టీ దాదాపుగా ఐదు స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించుకోలేకపోయింది. పార్టీకి ఉండేది సంస్కృతి. ఎన్నికల సమయంలో ఆఫీసులు విధ్వంసం చేయడం, ఆఫీసులను తగలబెట్టడం, కుర్చీలు విరగ్గొట్టడం, ఆ సంస్కృతి సాంప్రదాయం కాంగ్రెస్ పార్టీకి ఉండేది. అది కొత్త పుంతలు తొక్కి ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అరువు తెచ్చుకున్నటువంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీలోకి చేరారు కాబట్టి తెలుగుదేశం పార్టీ కూడా ఈరోజు కుర్చీలు పగలగొట్టే కార్యక్రమాలు, హడావుడి సృష్టించడం, అంటే ఒక అభ్యర్థిని ఎంపిక చేసిన తర్వాత అభ్యర్థి మీద నిరసనలు తెలియజేయడం అనేటువంటిది ఈ జిల్లాలో ప్రారంభమయ్యాయి. ఎమ్మెల్యేలుగా పనిచేసి ఓట్లు వేయించుకున్నటువంటి వ్యక్తులు sarvepalli నియోజకవర్గం నుంచి వెళ్ళిపోవడానికి కారణం ఏమిటో చెప్పాలి, లేదా sarvepalli నియోజకవర్గానికి రావడానికి వెనకాడం వెనక అంతరం ఏమిటో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల దగ్గర ఓట్లు వేయించుకున్నటువంటి వ్యక్తులు, ఓట్లు వేయించుకున్న తర్వాత ప్రజలకు సేవ చేయాల్సినటువంటి వ్యక్తులు గెలిచిన తర్వాత వాళ్ళని విస్మరించారు కాబట్టే ప్రజలు రేపు నిరాదరణకు గురవుతాము ప్రజల చేతులు అనేటువంటి అనుమానాలు ఉన్నాయి కాబట్టే మేము మాత్రం దాదాపు ఒక సంవత్సర కాలం నుంచి sarvepalli లో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని స్పష్టంగా ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. బడాబాబుల్ని పది మందిని వెనకబెట్టుకుని వాళ్ళ ద్వారా కొంత డొనేషన్లు సేకరించుకొని వాళ్ళ ఆలోచన చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే కార్పొరేట్ సంస్థలు దోచుకునేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి డెబ్బై శాతం మంది sarvepalli నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలు, ఓటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉన్నారనేటువంటిది విశ్వాసం, జరగబోయేటువంటి యథార్థం. జిల్లా పరిషత్ చైర్మన్గా నేను ఉన్నన్ని రోజులు ఒకవేళ తప్పేంటూ చేయవలసి వస్తే ఆ తప్పు కన్నా ముందు నా శ్వాస ఆగిపోతుందేమో తప్ప తప్పు చేయడం జరగదని బాహాటంగా చెప్పడం జరిగింది. sarvepalli నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రేపు పదకొండు గంటలకి వెంకటాచలం ఎంఆర్ఓ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీలో విభేదాలు అనేటువంటివి కూడా కేవలం సృష్టి, అందుకే ముందే చెప్పడం జరిగింది.
పెడితే దాని ఇబ్బంది.
కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ప్రకటించుకోలేక ఆఫీసులో కుర్చీలు పగలగొట్టుకుంటున్నాయి. పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేదు. ఎక్కడ ఈ జిల్లాకు సంబంధించి విభేదాలు కానీ, ఈ జిల్లాలో ఉండేటువంటి పరిస్థితులను బట్టి ఏదైనా ఒక చిన్న మాట కానీ, ఒక అసంతృప్తి కానీ, లేదా నాకు సీటు ఇవ్వలేదని అడిగిన సందర్భాలు కానీ ఏమీ లేవు. ఒక స్పష్టత ఉంది పార్టీలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విభేదాలు ఏమున్నాయి? ఒక స్పష్టత, అందరూ కలిసి ఎవరైతే అభ్యర్థులు కూడా అభ్యర్థులుగా ఎంపిక చేయడం జరిగిపోవడం, బీ ఫార్ములు కూడా చేతికి వచ్చేసినాయి నామినేషన్ లేకముందే.